Romeo Juliet చరిత్రలో జరిగిన ఎన్నో యుద్ధాలు పదవుల కోసం, రాజ్యాల కోసమే కాదు, స్వచ్ఛమైన ప్రేమ కోసం కూడా జరిగాయి. అలా కొన్ని యుద్ధాలు ప్రేమను గెలిపించాయి, కానీ ప్రేమించిన వారిని గెలిపించలేదు. ఈ క్రమంలో మన చుట్టూ ఎన్నో ప్రేమ కథలు ఉన్నా కొన్ని వినడానికి బాగానే ఉన్నా మరికొన్ని అసలు వినబుద్ధి కాదు. కానీ ఒక్క ప్రేమ కథని మాత్రం నాలుగు వందల ఇరవై సంవత్సరాల క్రితం నుండి ప్రతి ఒక్కరిని ఆకర్షిస్తూనే ఉంది, ప్రతి ఒక్కరూ వింటూనే ఉన్నారు. అదే the great Romeo Juliet love story. నిజానికి ఇది జరిగిన కథ కాదు, సృష్టించిన కథ. ప్రపంచంలో గొప్ప రచయితగా పేరు తెచ్చుకున్న షేక్స్పియర్ రాసిన ఫిక్షన్ కథ. ఇప్పటికీ ఈ కథని ఇష్టపడేవారు ఎందరో ఉన్నారు. ఇక ఈ కథ ఆధారంగా వివిధ రకాలుగా ప్రపంచవ్యాప్తంగా ఎన్నో భాషల్లో కొన్ని వేల ప్రేమ కథా చిత్రాలు వచ్చాయి. ఇప్పటికి ఇంకా వస్తూనే ఉన్నాయి. అంతలా ఆకట్టుకునే విషయం ఈ కథలో ఏముందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కథ విషయానికి వస్తే పూర్వం ఇటలీ దేశంలో వెరోనా అనే నగరం ఉండేది. ఈ నగరంలో కాప్లెట్స్, మోంటేగ్ అనే రెండు ధనవంతుల కుటుంబాలు ఉండేవారు. ఈ రెండు కుటుంబాలకి అస్సలు పడదు. చాలా ఏళ్లుగా పగలు ప్రతీకారాలతో ఇరు కుటుంబాల మధ్య గొడవలు ఉండేవి. వీరి వల్ల ఆ నగరంలో ఎప్పుడూ ఏదో ఒక అల్లర్లు, హత్యలు జరుగుతూ ఉంటాయి. వీరి గొడవలు చూసి ఆ ఊరి రాజు చాలా కోపంతో ఇంకోసారి మీ వల్ల ఎలాంటి గొడవ జరిగినా ఉరి తీస్తానంటూ హెచ్చరిస్తాడు. దాంతో ఇరు కుటుంబాల వారు సైలెంట్ అవుతూ ఎవరి పని వారు చూసుకుంటుంటారు. ఇక ఈ కథలో హీరో వచ్చేసి మోంటేగ్ కుటుంబానికి చెందిన జమీందారీ కొడుకు romeo. తను చాలా రోజుల నుండి రోసాలి అనే అమ్మాయిని ప్రేమిస్తూ ఆ అమ్మాయి తనకి ఇష్టం లేదని చెప్పినా కూడా ఆమె వెంట పడుతూ ఆమె ప్రేమ కోసం తపిస్తూ ఉంటాడు. ఒకరోజు రోసాలి తన స్నేహితురాలు ఇచ్చిన విందుకు హాజరవుతుంది. romeo కూడా తన స్నేహితులతో మారువేషంలో రోసాలి వెంట పడుతూ ఆ విందుకు హాజరవుతాడు. అక్కడే మొట్టమొదటిసారిగా జూలియట్ని చూస్తాడు. juliet ఎవరంటే కాప్లెట్ కుటుంబానికి చెందిన జమీందారీ కూతురు. romeo జూలియట్ని చూసిన వెంటనే తన అందానికి దాసోహం అవుతాడు. అంతటి అందాల రాశిని తాను ఎప్పుడూ చూడలేదనుకుంటాడు. ఆ క్షణం నుండి రొసాలీని కూడా మర్చిపోయి juliet వెంటపడటం మొదలు పెడతాడు. ఈ క్రమంలో juliet పేరు ఏంటో తెలుసుకోవడానికి అక్కడ ఉన్న ఒక వ్యక్తిని అడుగుతాడు romeo. ఇదంతా గమనిస్తున్న టైబాల్ట్ ఇతను ఎవరిని తన స్నేహితుడిని అడుగుతాడు. మరి టైబాల్ట్ ఎవరంటే juliet వాళ్ళ అన్నయ్య కాప్లెట్ కుటుంబానికి చెందిన వ్యక్తి. ఆ సమయంలో romeo తన శత్రువు అని తెలుసుకుని టైబాల్ట్, మన శత్రువులు మోంటెగ్ మనుషులు ఇక్కడికి ఎలా వచ్చారు అంటూ కోపంతో చంపడానికి కత్తి తీస్తాడు. ఇది చూసి వారి స్నేహితులు ఇక్కడ చంపడం అంత మంచిది కాదు, అతన్ని బయటకు వెళ్ళాక చంపుదామని సైలెంట్ అయిపోతారు. ఇదంతా తెలియని romeo మాత్రం juliet వెంట పడుతూ ధైర్యంగా ఆమె దగ్గరికి వెళ్ళి ప్రేమిస్తున్నానంటూ ప్రపోజ్ చేస్తాడు. ఆమె కూడా romeo నచ్చడంతో కొద్దిసేపు బెట్టు చేసినా అతని ప్రేమను అంగీకరిస్తుంది. ఆ రోజు రాత్రి juliet ఇంటి ఆవరణలో మాట్లాడుకుంటూ కాసేపు గడుపుతాడు. ఆ తర్వాత రోజే వారిద్దరికీ ఇరు కుటుంబాల వాళ్ళు శత్రువులమని స్నేహితుల ద్వారా తెలుస్తుంది. మరోవైపు టైబాల్ట్ తన కుటుంబంలో ఉన్న పారిస్ అనే వ్యక్తికి juliet నిచ్చి పెళ్లి చేద్దామనుకుంటాడు. పారిస్ కి కూడా juliet పై ఇష్టంతో పెళ్లికి ఒప్పుకుంటాడు. దాంతో romeo juliet బాధపడుతూ కుటుంబాల గొడవల వల్ల మన ప్రేమ దూరం కాకూడదు అని చెప్పి మనం ఇప్పుడే పెళ్లి చేసుకుని త్వరలో రెండు కుటుంబాలని ఒకటి చేద్దామని నిర్ణయించుకుంటారు. వెంటనే దగ్గరలో ఉన్న మత బోధకుడు లారెన్స్ దగ్గరికి వెళ్లి తమ ఇద్దరికి పెళ్లి చేయమని వేడుకుంటారు. లారెన్స్ కూడా వాళ్ళ ప్రేమను అంగీకరించి పక్క గ్రామంలో ఉన్న చర్చికి తీసుకెళ్లి పెళ్లి చేస్తాడు. ఆ రోజు పెళ్లి అయిపోయిన తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇదంతా తెలుసుకున్న టైబాల్ట్ romeo ఇంటికి వచ్చి గొడవ చేస్తాడు. రోమియోని తన కుటుంబాన్ని తిడతాడు. కానీ romeo మాత్రం తన బంధువే అవుతాడు కనుక అన్ని వింటూ సైలెంట్ అవుతాడు, ఓర్చుకుంటాడు. కానీ టైబాల్ట్ మాత్రం కోపంలో romeo స్నేహితుడిని కత్తితో చంపేస్తాడు. అప్పుడు బాధలో romeo తట్టుకోలేక అక్కడే ఉన్న మరో కత్తిని తీసుకుని టైబాల్ట్ తల నరికేస్తాడు. ఇదంతా చూసిన అక్కడి ప్రజలు నిజానికి ఇదంతా romeo తప్పే అంటూ ఇతనికి ఉరిశిక్ష వేయాలంటూ ఆ నగర రాజు దగ్గరికి రోమియోని తీసుకెళ్తారు. romeo కూడా juliet ఇక నుంచి తనని అసహించుకుంటుందని బాధపడుతూ అక్కడి నుంచి తప్పించుకుని juliet పెళ్లి చేసుకున్న పక్క గ్రామంలోని చర్చికి పారిపోతాడు. మరోవైపు ఇది తెలుసుకున్న juliet తన అన్నను చంపినందుకు రోమియోని అసహించుకుంటుంది. కానీ కొంత సమయం తర్వాత నిజానికి romeo తన అన్నని ఎందుకు చంపాడో తన మనుషుల ద్వారా కారణం తెలుసుకుని బాధపడుతూ ఏడుస్తుంది. juliet ఆలస్యం చేయకుండా ఎలాగైనా రోమియోని కలవాలని తమకి వివాహం చేసిన మత బోధకుడు లారెన్స్ దగ్గరికి ఇంట్లో నుండి పారిపోయి వెళుతుంది. అప్పుడు లారెన్స్ మొత్తం పరిస్థితి అర్థం చేసుకుని నీకోసం romeo పక్క గ్రామంలో ఉన్నాడని ఎదురు చూస్తున్నాడని, నిన్ను ఎలాగైనా అతని దగ్గరికి చేరుస్తానంటూ, దానికి నా దగ్గర ఒక ప్లాన్ ఉందంటూ చెప్తూ నీపై రసాయనిక ప్రయోగం చేస్తాను, దానివల్ల నువ్వు రెండు రోజుల వరకు స్పృహ కోల్పోతావు, మీ కుటుంబ సభ్యులు కూడా నువ్వు చనిపోయావు అనుకుని మన సంప్రదాయం ప్రకారం రెండు రోజుల పాటు అంత్యక్రియలు చేయొద్దు కనుక నిన్ను అలాగే ఉంచుతారు. ఈలోపు నేను రోమియోకి కబురు పంపుతాను, ఆ తర్వాత నీ దగ్గరికి వచ్చి అతను తీసుకెళ్తాడు అంటూ చెప్తాడు. juliet కూడా లారెన్స్ మాటలు నమ్ముతూ బ్రతికితే రోమియోతోనే బ్రతుకుతాను అంటూ రసాయనిక మందు తాగడానికి ఒప్పుకుంటుంది. అలా juliet తాగమని ఆ మందు పదార్థాన్ని లారెన్స్ ఇస్తాడు. ఆమె అది తాగిన వెంటనే అక్కడికక్కడే స్పృహ తప్పి పడిపోతుంది. juliet కుటుంబ సభ్యులకు కూడా తాను చనిపోయిందనే బాధతో ఆమె బాడీని రెండు రోజులకు గాను నగరంలో ఉన్న శవాగారంలో దాచిపెడతారు. తర్వాత లారెన్స్ ఒక ఉత్తరం ద్వారా పక్క గ్రామంలో ఉన్నాడు కాబట్టి రోమియోకి ఉత్తరం రాస్తాడు. కానీ ఆ సమయంలో వారి దేశంలో ప్లేగు వ్యాధి రోజు రోజుకి విస్తరిస్తుందని అన్ని రవాణా వ్యవస్థల్ని బంద్ చేస్తారు. ఉత్తరం పంపించడానికి వీలు లేకుండా పోతోంది. కానీ రోమియోకి కొంతమంది మనుషుల ద్వారా juliet విషం మందు తాగి చనిపోయిందనే విషయం తెలుసుకుని romeo ఏడుస్తూ juliet లేని బ్రతుకు తనకి వద్దంటూ అతను కూడా విషం తీసుకుని చివరి చూపుగా juliet చూడటానికి రహస్యంగా తన బాడీని దాచిన చోటుకొస్తాడు. ఆమె బాడీని చూసి తట్టుకోలేని బాధలో విపరీతంగా ఏడుస్తూ ఆమెకు ముద్దులు పెడుతూ హత్తుకుని నువ్వు లేకుండా నేను ఎలా బ్రతుకుతాను juliet అంటూ, నువ్వు లేని జీవితం నాకొద్దు అని తన వెంట తెచ్చుకున్న విషం తాగి అక్కడికక్కడే చనిపోతాడు. ఆ తర్వాత juliet చిన్నగా స్పృహలోకి వచ్చి romeo విషం తాగి చనిపోయాడని ఆమె కూడా ఏడుస్తూ romeo లేని బ్రతుకు నాకెందుకు అంటూ romeo జేబులో ఉన్న కత్తిని తీసుకుని ఆమె కడుపులో పొడుచుకుని చచ్చిపోతుంది. ఇక వీరి మరణంతో ప్రేమ కథ చరిత్రలో నిలిచిపోయిందని రచయిత షేక్స్పియర్ అద్భుతమైన ప్రేమ కావ్యంగా రాశాడు. భూమిపై మనుషులు ఉన్నా లేకపోయినా స్వచ్ఛమైన ప్రేమకు చావు లేదంటూ, ప్రేమ ఎన్ని శతాబ్దాలైనా ప్రతి కాలంలో శాశ్వతంగా నిలిచిపోతుందంటూ సందేశాన్నిస్తాడు.